Hi friends, welcome to Little Talks. ఈరోజు వీడియో ఏమిటంటే సాయంత్రం తలుపులు ఎందుకు తీసించాలి అనే విషయం గురించి మనం మాట్లాడుకుందాం. సాయంకాల సమయంలో తలుపులు ముయ్యకూడదని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. దానికి ఒక ముఖ్య కారణం ఉంది. సాయంకాలం పూట జ్యేష్ఠాదేవి వెనక ద్వారం వైపు నుంచి, మహాలక్ష్మి సింహద్వారం నుంచి ఇంట్లోకి ప్రవేశిస్తారు. అందుకని సంధ్యా సమయం లోపలే ఇంటిని శుభ్రం చేసి లక్ష్మీదేవి ఆగమనానికి స్వాగతం పలకాలి. ఆ సమయంలో వెనక వైపు తలుపులు మూసి ఉంచాలి. ఇలా గనక చేస్తే మీ ఇంట్లో ఎప్పుడూ లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఇలాంటి మరిన్ని టిప్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.